Hi, hello, నమస్తే. Welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు వీడియోలో బ్రహ్మకమలము మొక్క అయితే మేము నాటి 3 సంవత్సరాలు అయ్యిందండి. 3 సంవత్సరాల తర్వాత పువ్వు అయితే పూసింది. కానీ బ్రహ్మకమలం మొక్క చేసిన మాయా వింత అయితే వీడియోలో అయితే చూద్దామండి. అది ఏంటనేది కూడా వీడియోలో చెప్తానండి, రండి. ఈ బ్రహ్మకమలము విచ్చుకున్న 2 గంటల లోపలనే ముడుచుకుని పోతుందండి. మనము చూడకపోతే ఆ పువ్వు అయితే అలాగే విచ్చుకుని మళ్ళా ముడుచుకుపోయి ఉంటుంది అనమాట. మేమైతే ఇదిగోండి, ఇది ఇక్కడ చూడండి, ఇది బ్రహ్మకమలము చెట్టు అనమాట. మాది బ్రహ్మకమలం మొక్క అనమాట. ఇది ఇక్కడ మేము ఒక ఆకు పెట్టి 3 సంవత్సరాలు అవుతుందండి. అది ఇలా వచ్చిందనమాట. వచ్చిందండి. నేను 4 రోజులకు ఒకసారి నేను నీళ్ళు అయితే పోస్తానండి. నీళ్లు పోసినా కూడా నాకైతే ఎక్కడ మొగ్గ అయితే కనిపించలేదనమాట. ఒక బ్రహ్మకమలం మొగ్గ నుంచి పువ్వు రావడానికి, పువ్వు విడవటానికి 20 రోజులు టైం అయితే పడుతుందండి. ఆ 20 రోజులు కూడా నాకు అసలు ఏమీ కనిపించలేదు, మొగ్గ అసలు ఏమీ కనిపించలేదండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మా హస్బెండ్ చూసారనమాట. చూసి బ్రహ్మకమలము పువ్వు విడుస్తుంది ఈ రోజు అని అన్నారనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, లిల్లీ ఫ్లవర్ లాంటిది ఇది, అదొక క్రాటన్స్ ఫ్లవర్ దాన్ని అన్నారేమో నేను అనుకున్నానండి. తర్వాత ఇక్కడ నిజంగా చూపించేటప్పటికి నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇది 3 ఇయర్స్కి ఇట్లా నాకు అసలు ఈ 20 రోజులు కూడా నాకు అసలు కనిపించలేదండి. కానీ ఇదే రోజు, ఈ రోజే ఇడుస్తుందండి. ఇక్కడ నేను మాకు కనిపించిన రోజే ఇడుస్తుంది అనమాట. అప్పుడు అలా కనిపించిందండి మాకు. నిజంగా నాకు ఒక మాయలాగే అనిపించిందండి నిజంగానే. ఈ ఒక్కరోజు మాకు కనిపించకపోయి ఉంటే ఆ పువ్వు విడిచినది తెలియదండి మాకు. తర్వాత అది అలానే చెట్టున వాడిపోయి ఉండేదనమాట. కానీ మాకు ఆ ఒక్కరోజు విడిచే రోజు మాకు కనిపించడం అనేది నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, రాత్రి 7 గంటలకైతే కొంచెము విచ్చుకుందనమాట. కొంచెం ఓపెన్ అప్ అయ్యిందండి. అలా 11 గంటల దాకా, 11 గంటలకి బాగా విడుస్తుందటండి. నేనైతే రావడం చూసుకోవడం అట్లా కొంచెం కొంచెం, ఇది 8 గంటలకైతే కొంచెం ఓపెన్ అప్ అయ్యిందనమాట. అలా రావడం చూసుకోవడం, రావడం చూసుకోవడం, నాకైతే ఎప్పుడు కనిపించిందో అప్పటి నుంచి కూడా నేను అలా చూసుకుంటూనే ఉన్నానన్నమాట అండి. కానీ బయటకు ఉంది కదా, జాగ్రత్తగా లోపలికి పెడదాం కదా అని నేనైతే చాలా జాగ్రత్తగా పెట్టాను. ఎక్కడ పడిపోతుందా ఆ ఫ్లవర్ బయటకు అయితే, మళ్ళీ ఇంకా గోడ బయటకు అయితే ఇంకా వేరే వాళ్ళ ఫ్లాట్లో పడిపోతుంది అనమాట. అందుకనేసి నేను చాలా జాగ్రత్తగా అయితే ఉన్నానండి, లోపల పెట్టానమాట మా బాల్కనీలో అనమాట. ఇలా అయ్యిందండి బ్రహ్మకమలం అయితే. నిజంగానే ఆ రోజు కనిపించకపోయి ఉంటే మేము చూడకపోయి ఉండేదాన్నండి, చాలా మిస్ అయ్యేదాన్ని అనమాట.
కానీ నిజంగా అదొక వింత అనే నాకు అనిపిస్తుందండి. అదొక మాయ కిందే నాకైతే అనిపించింది అనమాట ఇలా కనిపించడము. అదే తర్వాత మా హస్బెండ్ ఊరు వెళ్ళారనమాట, ఆయన చూడలేదండి. నేను మా ఇద్దరు పిల్లలు అయితే చూసామన్నమాట. కానీ చాలా మంచి స్మెల్ అండి, విడిచినప్పుడు ఆ స్మెల్ వస్తుంది, చాలా మంచిగా అనిపించింది అనమాట. ఆ స్మెల్ అండి చాలా మంచి స్మెల్ వస్తుంది మనకి. ఇది రాత్రిపూట 2 గంటలే విడిచుంటుందంట, తర్వాత క్లోజ్ అయిపోతుందంటండి. ఈ ఫ్లవర్ అనమాట మేము జాగ్రత్తగా కట్ చేశాను అనమాట. కట్ చేసి ఫ్లవర్ని నేను ఏం చేశానంటే అలానే కట్ చేసిన తర్వాత అలానే ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టానమాట. పొద్దున్నే పూజ చేసుకుందాము, శివుడికి పెడదామనేసి నేనైతే అట్లా చేశాను అనమాట అండి. బ్రహ్మకమలం మొక్కలు ఎక్కువగా పెంచుకోవాలంటే ఒక ఆకుని ఇట్లా కట్ చేసి 4 ముక్కలుగా అన్నట్లా మనం కట్ చేసి ఆకుని పెట్టుకుంటే అండి మనకి బ్రహ్మకమలం మొక్కలు అయితే మంచిగా వస్తాయన్నమాట. వేరు వచ్చి మంచిగా మొక్కలు అయితే వస్తాయండి. నేను ఒక ఆకే పెట్టాను అనమాట. ఆకు పెడితే ఇలా మొక్కలా నాకు అయితే వచ్చిందండి. వచ్చిన 3 సంవత్సరాలకైతే ఇలా ఒక పువ్వు అయితే పూసిందండి. ఆ పువ్వు కూడా ఆ పువ్వు కూడా ఎట్లా కనిపించిందండి, విడిచే రోజే మాకైతే కనిపించింది అనమాట. అసలు ఆ మొగ్గలు నేను ఫస్ట్ నుంచి వస్తే మొగ్గ ఫస్ట్ నుంచి ఎట్లా వచ్చేది అనేసి కూడా నేను వీడియో తీద్దునండి. నాకు విడిచే రోజే కనిపించిందండి. అదొక నాకు ఒక మాయ వింత కింద కూడా నాకు అనిపించింది అనమాట. అదే మీకు చెప్తున్నాను అనమాట అండి. నేను ఏం చేశానంటే ఫ్లవర్ కట్ చేసి ఇలా కవర్లో పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. తర్వాత మార్నింగ్ తీసేసాను అనమాట. ఆ మార్నింగ్ తీసిన సరే అదే స్మెల్ అవుతూ వచ్చిందండి. మనం రాత్రి విడిచిన స్మెల్ అయితే ఏమొచ్చిందో అట్లానే వచ్చింది. నేనైతే ఇది దేవునికి శివుడికి ఫోటోకి పెట్టానని పూజ అయితే చేసుకున్నాను అనమాట. నాకు చాలా మంచిగా అనిపించిందండి. ఒక్క రాత్రి నాకు కనిపించకపోయి ఉంటే నాకు అసలు ఆ పువ్వు అనేదే నాకు తెలియకపోయినమాట. ఈ బ్రహ్మకమలం పువ్వు ఒక్క పువ్వుతో పూజ చేసుకుంటే 1000 పువ్వులతో పూజ చేసినంత ఫలం అయితే వస్తుందటండి. ఈ పువ్వుతో మనము దేవునికి పూజ చేస్తే అండి మనకి ఏ కోరిక అయితే కోరుకున్నామో ఆ కోరికలు కూడా నెరవేరుతాయని కూడా చెప్తారండి.
ఈ
బ్రహ్మకమలాన్ని కోరికలు నెరవేర్చే పుష్పంగా అండి శ్వేతకమలంగా అయితే పిలుస్తారండి. మనకి ఎవరికన్నా హెల్త్ బాగోకపోయినా ఈ పుష్పంతో పూజ చేస్తే అండి హెల్త్ అయితే మంచిగా ఉంటుందటండి. మళ్ళా తర్వాత ఎవరికైనా వివాహం కాని వారికి పుష్పాలతో పూజ చేస్తే అండి చాలా మంచిగా వివాహం అయితే వెంటనే అవుతుందటండి. ఈ బ్రహ్మకమలం హిమాలయాల్లోనే బాగా పూస్తుందటండి. మనకి ఇక్కడ అయితే అరుదుగా సంవత్సరానికి ఒక్కసారి అట్లా ఫ్లవర్స్ అయితే కనిపిస్తాయండి.
బ్రహ్మకమలం
మొగ్గ కనిపించిన రోజే ఇదిగోండి ఈ మొగ్గ కూడా వచ్చిందండి. ఇది బ్రహ్మకమలం విడిచిన మరుసటి రోజు అయితే ఈ ఫ్లవర్ అయితే వచ్చిందనమాట. ఇలా విచ్చుకుందండి ఈ ఫ్లవర్ కూడా. ఇది లిల్లీ ఫ్లవర్ లాంటిది అనుకుంటాను. కింద దుంపలా ఉంటాయండి. దుంపలేసిన 7 నెలలకు అయితే ఈ ఫ్లవర్ అయితే వచ్చిందండి. ఇది మరి లిల్లీ ఫ్లవర్ అంటారో ఏ ఫ్లవర్ అంటారో మీరు అయితే కామెంట్లో అయితే కామెంట్ చేయండి. ఈ ఫ్లవర్ గురించి అయితే నాకు తెలియదు అనమాట. ఇది మేము మార్చి నెలలో నాటామండి. ఇగో సెప్టెంబర్లో అయితే ఇది ఫ్లవర్ వచ్చిందనమాట. ఇది ఏ ఫ్లవరో నాకైతే తెలియదండి.
బ్రహ్మకమలం పువ్వు అయితే బ్రహ్మ విష్ణు శివుడికి అయితే పెట్టి పూజ చేస్తే చాలా మంచిదటండి. బ్రహ్మకమలము నైటు విడుస్తుంది కాబట్టి ఇది క్వీన్ ఆఫ్ నైట్ అని కూడా పిలుస్తారటండి. బ్రహ్మకమలం చెట్టునైతే దేవతా వృక్షం కింద అయితే పిలుస్తారండి. నేను ఫ్లవర్ అయితే పాడేయకుండా ఇలా బుక్లో పెట్టి అయితే నేను దాచుకున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. నా వీడియో గురించి మీ కామెంట్స్ అయితే నాకు తెలియచేయండి. Please like, share, comment, subscribe. Thank you for watching.